ఈరోజు చిలకలూరిపేటను నుండి పోటీ చేయలేక మరి అక్కడి నుండి ఇక్కడికి తరిమేయబడ్డా. ఇది వాస్తవం. ఎవరు కాదన్నా సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి మనకు మనం డబ్బాలు కొట్టించుకోవడం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. ఈ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అత్యధిక లైక్లు షేర్లు చేసుకున్నంత ఈజీగా ఓట్లు వేయించేసుకుందాం మోసం చేసి ప్రజలను చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడ పారిపోయించిన వ్యక్తిని మరి అలాంటి వ్యక్తిని హీరో అని చెప్పి గుంటూరులో జరిగిన మీటింగ్లో ఆడమనిషిని అయినా కూడా నేను హీరో అనాలి అని చెప్పని మరి జగన్ రెడ్డి గారు ఎందుకన్నారో అర్థం కాలేదు. అందుకనే ప్రత్యేకంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజల్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, ఉమ్మడి కూటమి తరపు నుండి జనసేన పార్టీ మరి బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మరి సోదరి మరి galla madhavi గారు వారికి మద్దతుగా ఈరోజు ఇక్కడికి వాస్తవంగా అక్కడి నుంచి హీరో గారు కొన్ని బుల్లెట్ పాయింట్స్ లాగా క్లియర్గా చెప్పడమే కాదు, ఈ సాఫ్ట్ కాపీ కూడా ఇస్తా కావాలంటే ప్రతి ఒక్కరూ పెట్టుకొని ఇవన్నీ జరిగినాయా లేదా, ఇవి జరగకపోతే అక్కడ ఎలాంటి అక్ర అక్రమాలు జరగకపోతే డైరెక్ట్గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీడియా మిత్రుల వారి యొక్క సమావేశంలో నుండి డైరెక్ట్గా నేను మీడియా నుండి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మంత్రి ఆపద్ధర్మ మంత్రిగా ఉన్న విడదల రజనీ గారిని మరి గతంలో ఆవిడ గెలుపుకి ఇదే మల్లెల రాజేష్ అనే వ్యక్తి ఎంత కారణమో ఆమెని అడగండి, నియోజకవర్గ ప్రజలను అడగండి. అదే వ్యక్తిని ఏ రోజు ఏది ఆశించుకోకుండా ఒక్క పని కూడా ఆవిడ ఆవిడ చేత నేను చేయించుకోకుండా ఐదు సంవత్సరాలు నేను పనిచేశానా లేదా, లోకల్ బాడీ ఎన్నికలతో సహా కలిపి నేను అడిగే వాటికి ఆవిడ దగ్గర సమాధానం ఉందా లేదా, చిలకలూరిపేట వచ్చి అక్కడ ఆమెని డైరెక్ట్గా సమాధానాలకి చెప్పమని అడగండి. జగనన్న కాలనీ భూముల్లో కోట్లాది అవినీతి జరిగిందా లేదా, ఇవి మమ్మల్ని కూడా నన్ను సైతం ఆ భూముల వ్యవహారాల్లో బలి చేస్తే ఆమెపై కే కేసు నాపై కూడా ఒక కంప్లైంట్ కోర్టులో ఇస్తే రిట్టు వేయగా ఆ రిట్టుని నేనున్నానని మరి మళ్ళీ మిగతా వారందరూ పెద్దలు వెళ్ళి ఆవిడ చేసిన దానికి మరి ఈ రోజున మల్లెల రాజేష్ని కూడా నువ్వు బలి చేయటం కరెక్ట్ కాదు అని చెప్పని మళ్ళీ తిరిగి ఎవరైతే వేశారో వాళ్లే మా ఇంటి పేరుకి మాకున్న మంచి పేరును చూసి వెనక్కి తీసుకున్నారు. ఇది వాస్తవం కాదా? ఇసుక మైనింగ్ కేవలం ఒక ప్రాంతంలో ముస్లింలు కాపులు ట్రాక్టర్లు పెట్టుకొని జీవనం సాగించేది ఒక పురుషోత్తపట్న ప్రాంతంలో ఇసుకకు దాదాపుగా వెయ్యి రూపాయల పైన మరి ఇంకా ఎంతో డబ్బులు వసూలు చేసి వాళ్ళ పొట్టగొడితే కేసులు మళ్ళీ రాయించి వాళ్ళందరినీ ఇబ్బందులు పెడితే వాళ్ళందరూ ఆ ట్రాక్టర్లన్నీ అమ్ముకుని ఈరోజు ఒక్కొక్కరు కూలీలుగా వెళ్తా ఉన్న మాట వాస్తవం కాదా?
మరి అలాగే మంత్రి పదవి కోసం రెండు వేల ఐదు వందల కోట్ల పైన మరి ఏదైతే గ్రానైట్ భూమి రెండు వందల మరి ఇరవై ఏడు పైచిలుకు ఎకరాలను జగన్ రెడ్డి బినామీ కంపెనీకి నువ్వు ఇప్పిస్తే నీ మంత్రి పదవి వచ్చింది, ఇది నిజం కాదా? అలాగే చాలా పెద్ద లిస్ట్ ఉంది బ్రదరు, మర్చిపోతాం అందుకని. మామూలుగా ఇల్లు, అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్స్ ఏది కట్టాలన్నా ఒక చిన్న షెడ్ వేయాలన్నా కంపల్సరీ టీపీఎస్, టీపీఓ మరి ఆ పోస్టులను అడ్డం పెట్టుకొని దాదాపుగా కోట్లాది రూపాయలు వసూలు చేసి సొంత ఇల్లు కట్టుకున్నారన్నది హండ్రెడ్ పర్సెంట్ నా ఆరోపణ. ఎందుకంటే నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి దాదాపు అమ్మ ఎంత వసూలు చేశారమ్మా మీరు అని అడిగితే, సార్ నేను ఒక ఎనిమిదిన్నర కోట్లు ఇచ్చాను సార్ అన్నది. ఆవిడ ఇప్పుడు ఒప్పుకోలేకపోయినా నాతో అన్నమాట. మరి అలాగా కేవలం ఒక సెక్షన్ నుంచి అంత వస్తే మిగతా సెక్షన్స్ నుంచి అంత వస్తాయి. ఇవి వసూళ్లు చేయటం అనేది ప్రతి ఒక్కళ్ళు సాధారణం అయిపోయిందన్న మాత్రం ఇది అనుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే మనం నమ్మి మన దగ్గర డబ్బు ఉంది, మాకు వ్యాపారాలు ఉన్నాయి, ఎంతోమందికి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి నమ్మబలికి నెల రోజులు ఖర్చు పెట్టి మిగతా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ప్రజల్ని దారుణాతి దారుణంగా వ్యాపారస్తుల్ని అన్ని రకాల వర్గాల వాళ్ళని హింసించే ప్రయత్నం ఈరోజు అక్కడ జరిగింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడ జరిగిద్దా అని అవన్నీ జరగకూడదని ఖచ్చితంగా అడ్డుకోవడానికి మేమైతే ఎక్కడ దాకైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా నియోజకవర్గంలో చిలకలూరుపేటలో మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్ నడిపిన మంత్రే లేడు, నడిపిన ఎమ్మెల్యే ఎవరు స్వతంత్ర.